బండ్ల గణేష్ మొదట హాస్యనటుడుగా ఎంట్రీ ఇచ్చి సినీ నిర్మాతగా ఎదిగిన బండ్ల గణేష్కి పవన్ కళ్యాణ్ గారంటే ఎంత అభిమానమో అందరికీ తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారిపై ఉన్న అభిమానం ఎన్నోసార్లు వ్యక్తపరిచారు ఆయన. పవన్ కళ్యాణ్ గారు విజయ పతాకాన్ని ఎగురవేసిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే రోజాను ఉద్దేశించి బండ్ల గణేష్ ఒక పోస్ట్ పెట్టారు. ఏపీలో నగరి అసెంబ్లీ స్థానం నుంచి వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా పోటీ చేసింది రోజా. ఆమెకు ఓటమి ఖాయమని తెలియడంతో తన అనుచరులతో కలిసి తిరుపతిలోని కౌంటింగ్ కేంద్రం నుంచి బయటకు వెళ్లిపోయారు. ఈ నేపథ్యంలోనే రోజాను ఉద్దేశించి బండ్ల గణేష్ ఒక పోస్ట్ పెట్టారు. జబర్దస్త్ పిలుస్తోంది రా కదలిరా అంటూ రోజా సెల్వమణి ఆర్కే అనే టెక్స్ట్ పెట్టి దానికి రోజా డ్యాన్స్ పోజ్తో దిగిన ఫోటోను షేర్ చేశారు బండ్ల గణేష్. దాంతో బండ్ల గణేష్ చేసిన ఈ పోస్టు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది.